నెల్లూరు రెడ్ క్రాస్ స్పస్టిక్ సెంటర్లో వైయస్ఆర్సీపీ లీగల్ సెల్ రోజారెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించి చిన్నారులకు పోషకాహారం పంపిణీ మరియు భారీ కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం జగన్ పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, ముఖ్యమంత్రి భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జోనల్ ఇన్ఛార్జ్ న్యాయవాది R Roja Reddy, Nellore bar association president Umamaheswara Reddy, Siddanna Subbareddy, YSRCP legal cell district general secretary D Ramana Reddy, Konda Ramesh, Shravan, Malleswari తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు గత 4 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా కృషి చేశారు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు మెచ్చుకునే విధంగా, అన్ని వర్గాల ప్రజలకి చేయూతనిచ్చే విధంగా, వాళ్ళ అభివృద్ధికి తోడ్పడే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెడుతూ అభివృద్ధి పదంలో కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ అందరి మన్ననలు పొందినటువంటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మనకు తెలిసిందే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకి ఏ విధంగా సేవ చేశారు, ప్రపంచంలోనే కాకుండా ముఖ్యంగా మన దేశంలో ఒక ప్రజానాయకుడు ఏ విధంగా ఉండాలా అని అంటే రాజశేఖర రెడ్డి లాగా ఉండాలి అని అందరూ అనుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి గారు తనయుడు రాజకీయాల్లోకి రావడం, ముఖ్యమంత్రిగా అవడం, ఈ సందర్భంలో రాజశేఖర్ రెడ్డి గారినే మైమరిపించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలన కొనసాగిస్తున్నారు. ప్రజలకి అందరికీ కూడా సరైనటువంటి లీడర్ అనే విధంగా పాలన కొనసాగిస్తున్నారు. కాబట్టి రాబోయే ఎలక్షన్లో 2024 సంవత్సరంలో రాబోయే ఎలక్షన్లో ప్రజలందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రజా ప్రయోజన కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని, మన రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా గెలిపించుకునే క్రమంలో మనం అందరం కృషి చేయాలని, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళీ 2024 నుంచి కూడా సీఎంగా ఉండి మనకందరికీ ఆసరాగా ఉంటూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తూ మన యొక్క బాగోగులు కూడా అభివృద్ధితో పాటు ముందుకు పోయే క్రమంలో మనం ఆయన యొక్క సహాయ సహకారాలు పొందే విధంగా ఉండాలని, అటువంటి కటాక్షం భగవంతుడు మన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రసాదించాలని, అటువంటి అదృష్టాన్ని మనకు కూడా కలుగు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియ.